అగ్రరాజ్యం అమెరికా, భారత్ల మధ్య సుదీర్ఘ చర్చల అనంతరం ఈ వారం వాణిజ్య ఒప్పందం కుదిరిన విషయం మనకు తెలుసు. అయితే ఈ డీల్కు ముందు ఇరు దేశాలకు ఉన్నత స్థాయి ప్రతినిధుల మధ్య జరిగిన కీలక భేటీలకు సంబంధించి ఓ వార్త తాజాగా వెలుగులోకి వచ్చింది. వాణిజ్య ఒప్పందం కోసం అవసరమైతే డొనాల్డ్ ట్రంప్ పదవీ కాలం ముగిసే వరకు వేచి చూస్తామని భారత్ తేల్చి చెప్పినట్లు సమాచారం. గత ఏడాది సెప్టెంబర్ మొదట్లో అమెరికా విదేశాంగ మంత్రి మార్క్ రుబియో, అలాగే జాతీయ భద్రతా సలహాదారు అజిత్ దోవల్ మధ్య సమావేశం జరిగింది. ఈ సమయంలో భారత ప్రభుత్వం, ప్రధాని మోదీ, అలాగే అమెరికా అధ్యక్షుడు ట్రంప్, ఆయన వాణిజ్య సలహాదారుడు పీటర్ నవారో సహా వైట్ హౌస్ అధికారులు కొంతమంది ఇష్టం వచ్చినట్లు మాట్లాడడం, సుంకాల విషయంలో అనేక సార్లు బెదిరింపులకు దిగిన సంగతి కూడా మనకు తెలుసు. అయితే రుబియోతో భేటీ భారత్ తన వైఖరిని కుండ బద్దలు కొట్టడమే కాదు, అమెరికాకు చురకలు కూడా అంటించింది. ట్రంప్, ఆయన యంత్రాంగం బెదిరింపులకు భారత్ భయపడదు. వాణిజ్య ఒప్పందం కోసం అధ్యక్షుడు ట్రంప్ పదవీకాలం ముగిసే వరకు కూడా వేచి ఉండడానికి సిద్ధంగా ఉన్నామని రుబియోతో అజిత్ దోవల్ చెప్పినట్లు బ్లూంబర్గ్ నివేదిక తెలిపింది. అంతేకాదు, తమపై బహిరంగ విమర్శలు తగ్గిస్తే ఇరు దేశాలకు మంచిదని, సంబంధాలు మళ్లీ పునరుద్ధరణ జరుగుతుందని దోవల్ స్పష్టం చేశారు. అయితే ఈ సమావేశం తర్వాత కొద్ది రోజులకే భారత్ అమెరికా మధ్య ఉద్రిక్తత తగ్గినట్లు సమాచారం. ఆ తర్వాత ప్రధానికి ట్రంప్ జన్మదిన శుభాకాంక్షలు తెలియజేసి మోదీపై ప్రశంసలు కురిపించారు. అంతేకాదు, ఈ భేటీ గురించి అమెరికా విదేశాంగ అధికారి ప్రతినిధి స్పందిస్తూ అనధికారిక చర్చల గురించి వివరాలు బయటకు వెల్లడించలేమని తెలిపారు. మరోవైపు దీనిపై భారత్ కూడా ఇప్పటివరకు ఎలాంటి ప్రకటన చేయలేదు. భారత్ తో కుదిరిన వాణిజ్య ఒప్పందం గురించి ముందు ట్రంప్ నుంచి ప్రకటన వచ్చింది. ఆయన సోషల్ మీడియా వేదికగా ఈ విషయాన్ని వెల్లడించారు. భారత్ పై సుంకాలు 18% తగ్గిస్తామని, తమ దిగుమతులపై భారత్ సున్నా సుంకాలకు అంగీకరించిందని తెలిపారు. అంతేకాదు, వ్యవసాయం, పాడి పరిశ్రమ ఉత్పత్తులకు గ్రీన్ సిగ్నల్ వచ్చిందని, రష్యా నుండి ఆయిల్ కొనుగోలు నిలిపివేస్తామని భారత్ హామీ ఇచ్చినట్లు అమెరికా అధ్యక్షుడు ప్రకటించిన సంగతి మనకు తెలుసు. అయితే భారత్ దీనిపై ఇంతవరకు స్పందించలేదు.